హాయ్ అండి అందరికి. ఈ రోజు అయితే నేను దోసకాయలు హార్వెస్టింగ్ చేసుకున్నా. సైజ్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ తీగ దానంతట అదే పడి మొలిసి కాయలు కాసింది అనమాట. నేను వేసుకుంది కాదు, మనం వేసుకున్న దానికంటే దానంతట అది సీడ్ పడి మొలిసినే చాలా బాగా వస్తాయి కాయలు కూడా. ఒక 4-5 కాయలు పడ్డాయి అనమాట తీగకి. అవన్నీ ఒకేసారి మాగినాయి అనమాట. అన్ని కటింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ ఇది చూడండి, ఇదైతే ఇంకా మంచి సైజ్ వచ్చింది. వర్షాకాలం కదా, తీగ అయితే మొత్తం ఖరాబ్ అయింది కానీ కాయలు మాత్రం ఏం ఖరాబ్ కాలేదు. దానంతట అదే మళ్ళీ ఇగో చూడండి ఇలా పించింగ్ ఇలా మారుతుంది. అయినా కూడా మంచిగానే కాయలు పిందెలు పడుతున్నాయి. మొత్తానికైతే దోసకాయలు హార్వెస్టింగ్ చేసుకున్నా అండి. 4 కాయలు వచ్చినాయి చూడండి, సైజ్ ఎంత పై వచ్చినాయో. ఇది ఒక్క కాయ మాత్రం పుచ్చొచ్చిందండి. ఎందుకంటే మేము ఆర్గానిక్ చేస్తాం, ఎలాంటి మందులు కొట్టాం కాబట్టి పుచ్చొచ్చింది. చాలా మంది పుచ్చొచ్చింది అని చెప్పేసి బయట కూడా మార్కెట్ కూడా వేరుకొని వేరుకొని వేసుకుంటారు. మంచి పుచ్చొచ్చిందే మంచిదండి, ఎందుకంటే దాని మీద ఎక్కువ మందు పడదు కాబట్టి. మంచి కాయ మందున్న కాయ తినేదానికంటే ఇలాంటి కాయలు తినొచ్చు. ఇట్లా తీసేసుకుంటే అంతవరకు ఖరాబ్ తీసేసుకోవచ్చు. మాకు అన్ని కూరగాయలకు ఇట్లనే వస్తున్నాయి.